Welcome to my channel. ఏంటబ్బా ఇది అనుకుంటున్నా, ఇది వచ్చేసి మీషో నుంచి ఒకటి బుక్ చేసిన. ఏంటనేది wall paper. Actually wall paper అనేది అనేది కలర్ఫుల్గా అనుకున్నా, కానీ ఇంతకుముందు కలర్ఫుల్ వేసినప్పుడు అప్పుడే ఖరాబ్ అయిపోయింది. అందుకే రీసెంట్గా ఎట్లా సంక్రాంతి పండుగ, న్యూ ఇయర్ అవన్నీ వస్తుంది కదా, అందుకే కిచెన్ సర్దుదామని ఎట్లాగో కిచెన్ సర్దేస్తున్నామని కొత్త వాల్ పేపర్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ ఏమో ఉందనుకుంటా. ఫైవ్ వచ్చినాయి ఇట్లాంటివి. ఏంటబ్బా కలర్ఫుల్ బుక్ చేసుకోకుండా ఇట్లాంటివి బుక్ చేసిన అనుకోవచ్చు. అంటే ఇంతకుముందు కలర్ఫుల్ బుక్ చేసిన ఇంకా అప్పుడే ఖరాబ్ అవుతుందని ఈసారి ఏం చేసిన అంటే టైల్స్ లాగా ఉండేది black colour, pure black book చేసిన. యాక్చువల్లీ ఏంటంటే నేను బ్రౌన్ కలర్ అనుకున్నా, కానీ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ లేదు, దీంట్లో వైట్ ఇంకా పీచ్ కలర్, కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా లైట్ కలర్స్ గిట్ట బుక్ చేయలేను, ఇంకా ప్యూర్ బ్లాక్ అయితే భలే ఉంటుందని మొత్తం బ్లాక్ బుక్ చేసిన. నేను అనుకోలేను ఇట్లా వస్తుందని గిట్ట. ఇది వచ్చేసి మొత్తం కిచెన్ మొత్తం సదిరిన తర్వాత మొత్తం వాల్పేపర్ అంతా తీసేసినాము. చూడండి ఇంతకుముందు వాల్పేపర్ గిట్ట. ఇక్కడ వచ్చేసి వాల్పేపర్ ఏంటంటే ఇక్కడ కొంచెం బ్లాక్ ఉందని మొత్తం బ్లాక్ అని బుక్ చేద్దామని కిచెన్ ఇట్లా సదురుతున్నామని ఇది ఈట పనిలో పని ఇంకా వాల్పేపర్ గిట్ట వేసేస్తే నీట్గా అనిపిస్తుందని బుక్ చేసేసినాము. ఇక్కడ చూడండి వాల్పేపర్ వేసిన తర్వాత ఎంత లుక్ వచ్చిందంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత బాగా లుక్ వస్తుందని. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ సెట్స్ లాగా వస్తాయి. అంటే ఒక్క సెట్ వచ్చేసి వన్ మీటర్ అంత ఉంటుంది, కానీ లుక్ అయితే మాత్రం భలే ఉంది. వాల్పేపర్ అనేది మనకి కొంచెం థర్మోకోల్ టైప్ లాగా వచ్చింది. నాకైతే భలే నచ్చింది. వాల్ అంటే కొంచెం పేపర్ లాగా రాకుండా థర్మోకోల్ లాగా కొంచెం లావు అనే లావుగా వచ్చింది షీట్ అనేది మనకి. నాకైతే మాత్రం లుక్ అయితే భలే అనిపించింది. ఇవి వచ్చేసి నేను కదా ఫైవ్ షీట్స్, ఒక్క మీటర్ ఒక్క షీట్ ఒక వన్ మీటర్ అంత ఉంటుంది. నాకైతే మాత్రం ఒక ఫోర్ మీటర్స్ అయితే సరిపోయింది అనుకుంటా, అంత బాగుంది లుక్. పర్లేదు, ప్రైస్ తగ్గట్టు ఉందని అనుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ వచ్చేసి నాకు తెలిసి వైట్ కలర్ ఉందనుకుంటా. ఇది సేమ్ మన టైల్స్ లాగానే ఉంటుంది. వేసిన తర్వాత మాత్రం లుక్ అయితే భలే అనిపించింది నాకు. దీంట్లో ఇంతకుముందు నేను వాల్పేపర్ గిట్ట మీకు చూపించిన కదా, అది ఎందుకో నచ్చలేనందుకు తీసేసి ఇది వేసిన. నాకైతే భలే అనిపించింది వాల్పేపర్ మాత్రం, ప్రైస్ తగ్గట్టు వచ్చిందని అనుకుంటున్నా. కానీ నేను అనుకున్న కలర్ వేరే, ఈడ ఉన్న కలర్ వేరే అయితే. యాక్చువల్లీ ఏంటంటే బ్రౌన్ కలర్ అయితే ఇంకా బాగుండు మనకి, కానీ బ్రౌన్ కలర్లో అయితే మనకు దొరకలేదు కాబట్టి ఇట్లా ప్యూర్ బ్లాక్ అని తీసుకున్నా. ఒకవేళ మనకు బ్లాక్ అయినా ఈట డస్ట్ ఈట ఏమైనా ఉన్న ఈట మనకు కనిపించదు, అలా అని ఈ కలర్ చూస్ చేసిన. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.